ఈ రోజు మనం వైబియా ఇన్ఫ్రా వారు మనకి అదాసా హిల్స్ లో ప్లాట్స్ అండ్ విల్లాస్ అనేటివి సెల్కి తీసుకొచ్చారు సో ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే మనకి ఆదిబట్ల మున్సిపాలిటీ సో వీలో అయితే మనకి ఫార్టీ ఎకర్స్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఎక్స్టెండ్ అవుతూ అవుతూ మనకి వన్ ట్వంటీ ఫైవ్ ఎక్కర్స్ ఇంకా ఫర్దర్ కూడా మనకి హండ్రెడ్ ఎక్కర్స్ అనేది ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది సో ఇప్పుడు మనం అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఉన్నాము సో ఓవరాల్ గా మనం వెంచర్ చూసుకుంటున్నట్లయితే చాలా పీస్ఫుల్ గా చాలా మంచిగా ఉంది అండి చాలా ఫెసిలిటీస్ తో సో మొత్తం చుట్టుపక్కల లొకేషన్ అనేది చూపిస్తున్నాను కనెక్టివిటీ వచ్చి మనకి ఓవర్ ఆల్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ అండ్ ట్వెల్వ్ బిట్వీన్ లో వస్తుంది సో ప్రెసెంట్ అయితే ఇది యాక్చువల్ గా ప్రపోజల్ అనేది లైవ్ లో ఉంది సో ప్రెసెంట్ సర్వీస్ రోడ్ నుంచి చూసుకుంటే మనకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం ఈ వెంచర్ ని రీచ్ అవ్వచ్చు కనెక్టివిటీ అయిన తర్వాత జస్ట్ టూ కిలోమీటర్స్ లోనే మనం ఈ వెంచర్ అనేది రీచ్ అవ్వచ్చు ఆదిబట్ల మున్సిపాలిటీలో ఇంత పెద్ద వెంచర్ అండ్ అది బిగ్గెస్ట్ టౌన్షిప్ అండి సో దీంట్లో మనకి ప్లాట్ సైజ్ వచ్చి వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వారెడ్స్ థౌసండ్ స్క్వేరెట్ దాకా అవైలబుల్ గా ఉన్నాయి ఇప్పుడు మనం వైబీఆర్ ఇంట్లో నుంచి వైబీఆర్ సునీల్ గారితో కొంచెం ఈ వెంచర్ గురించి బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు హలో సునీల్ గారు చేయండి ఇది మనం లో స్టార్ట్ సేల్స్ స్టార్ట్ చేసాము సో అప్పటి నుంచి ఫస్ట్ ఫార్టీ టూ ఎకర్స్ తో స్టార్ట్ అయ్యి జస్ట్ ఇప్పటి వరకు వన్ ట్వంటీ ఫైవ్ ఎక్కర్స్ కంప్లీట్ చేసుకున్నాం ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి హెచ్ఎండి అప్రూవ్డ్ రెరా అప్రూవ్డ్ ఇది ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఉన్న ప్రాజెక్ట్ అండి ఇందులో మినిమం వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి అప్ టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు వాళ్ళ వాళ్ళ బడ్జెట్ లో నుంచి హై వరకు నెంబర్ ఆఫ్ ప్లాట్స్ ఉన్నాయండి అలాగే మనం రీసెంట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశాము సో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా ఆల్రెడీ మీరు వచ్చేటప్పుడు చూసుకుంటారు ఒక ఆల్రెడీ గానే ఒక కస్టమర్ వెళ్ళగా కట్టుకుని గ్రోపరేషన్ చేసుకుంటారు ఒక రెండో వేల అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది మనం కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక మోడల్ వెళ్ళ కస్టమర్స్ కోసం అని కట్టించాము సో ఇట్స్ అ బ్యూటిఫుల్ వెంచర్ అండి మనం మేజర్ లొకేషన్లో ఉన్నది ఏంటంటే ఆదిబట్ల మున్సిపాలిటీ సో మీకు అందరికీ తెలుసు ఆదిబట్ల మున్సిపాలిటీ అనేది ఈ మధ్య కాలంలో వెల్ నోన్ చాలా ప్రాచుర్యం పొందింది మనకి నియర్ బై టా టీసీఎస్ కానీ ఇటు వచ్చి కొంగర కెలాన్లో పాక్స్కాన్ కంపెనీ కానీ రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్ ఆఫీస్ కానీ సో ఒకవైపు ఐటీ ఒక ఒకవైపు డిఫెన్స్ సెక్టారు రీసెంట్గానే మన వెంచర్గా అనుకుని టూ హండ్రెడ్ ఏకర్స్లో కొహెడా ఫ్రూట్ మార్కెట్ ఒకటి వస్తుంది దీనికి మెయిన్ ఇంత యూజ్ ఎక్స్టెన్షన్ చేయడానికి ప్లస్ ఇన్ని ప్లాట్స్ దగ్గర దగ్గర వరకు మన సిక్స్టీన్ హండ్రెడ్ ప్లాట్స్ సోల్డ్ అండి ఒక టూ థౌజండ్ సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు ఈ వెంచర్లో సో ఇంత బ్యూటిఫుల్ వెంచర్ని ఇంత బిగ్గెస్ట్ వెంచర్ని చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ సరౌండింగ్ ఎంప్లాయ్మెంట్ ఇంతకు ముందు వన్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉండే ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు టూ టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు ఏ అయితే ఐటీ సెక్టర్ వచ్చిందో ఫాక్స్ కానీ కానీ కేన్స్ టెక్నాలజీ కానీ ఇటు కోహెరా ఫ్రూట్ మార్కెట్ కానీ అలాగే మనకి డిఫెన్స్ సెక్టర్ ఒకవైపు ఆ డిఫెన్స్ సెక్టర్ కానీ ఇదంతా కూడా నెంబర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుందండి సో అందుకోసమనే మనం దీనికి ఇటు అవుటర్ రింగ్ రోడ్కి కానీ ఇటు ఈ ఐటీ సెక్టార్కి కానీ ఇటు సాగర్ హైవేకి కానీ మనకి నియర్ బై ఉన్నాం అంటే జస్ట్ త్రీ ఓవర్ఆర్ సర్వీస్ రోడ్కి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేంజ్ మనం ఉన్నాం సో ఇట్స్ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు సో సునీల్ గారు చాలా మంది ఇంత పెద్ద వెంచర్ లో హార్డ్లీ ఎవరు స్టార్ట్ చేయరు సో స్టార్టింగ్ లోనే మనం చూసాం విల్లాస్ ఆల్రెడీ రెండు కన్స్ట్రక్షన్ అయినా ఇంకొకటి ఇక్కడ గృహప్రవేశం అయింది అంటున్నారు సో దీని గురించి కొంచెం హార్డ్లీగా బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పకుండా మనం రీసెంట్ గా ఒక వన్ ఇయర్ బ్యాక్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ చేసాం అప్పటి వరకు కూడా ఓన్లీ ప్లాట్స్ అమ్ముకున్నాం ఇప్పుడు కూడా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి కానీ ఇందులో ఒక లేవబిలిటీ తీసుకురావాలి రీసెంట్గా దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ ప్లాట్స్ సేల్ సేల్ చేసిన ప్లాట్స్ అందరు కస్టమర్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ బేస్ లో రావట్లేదండి ఓల్ని వెళ్ళగా కట్టుకోవాలని ఇంటెన్షన్ వస్తారు ఎందుకంటే రీసెంట్గా నేను అమ్మిన అన్ని ప్లాట్లు కూడా కస్టమర్ ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ పరంగా అందరూ కూడా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో వచ్చి ఇల్లు కట్టుకునే ఉద్దేశంతో ఉన్నారు సో ఇది అంతా అర్థం చేసుకుని అట్లాగే కస్టమర్ గెట్ టుగెదర్ లో కూడా ప్రతి కస్టమర్ కూడా మీరు ఏదన్నా కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అని అడిగితే ఇయర్ బ్యాక్ ఒక మోడల్ హౌస్ కట్టేవండి అందరిని పిలిచి గ్రోపరేషన్ చేశాం సో అది నచ్చి చాలామంది ముందుకు వచ్చారు ముందుకు వచ్చి ఆల్రెడీ ఆనందలక్ష్మి గారని ఒక రీసెంట్ రీసెంట్గానే ఒక విల్లా కట్టుకున్నారు గ్రోపరేషన్ కూడా చేసుకున్నారు అట్లాగే ఇంకో కస్టమర్ దగ్గర ఓన్గా ఆయనే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు లైవ్లో ఒక మూడు విల్లాలు ఉన్నాయి ఆల్రెడీ రవికుమార్ గారని ఇంకో కస్టమర్ ఇప్పుడు లోన్ ప్రాసెస్లో ఉంది ఆయన కూడా అన్ని అప్రూవల్స్ వచ్చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు ఇప్పుడు ఆగస్టు అక్టోబర్ లో అట్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు సో మనం కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి వచ్చేటప్పుడు ఏం చేస్తున్నాం అంటే టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ టూ థౌసండ్ ఎస్ కన్స్ట్రక్షన్ జీ ప్లస్ వన్ గ్రౌండ్ ఫ్లోర్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఫస్ట్ ఫ్లోర్ థౌజండ్ ఎస్ సో వన్ ఇయర్ పొజిషన్ చేస్తున్నాం అండి అది నైంటీ ల్యాక్స్కి ఇస్తాము విత్ ల్యాండ్ టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో ఇస్తాం సో అట్లాగే కొంతమంది ఏంటంటే వీకెండ్ హోమ్స్ కావాలి ఈ అవుటరింగ్ రోడ్ నియర్ బై మనం ఎక్కడికి వెళ్ళి ఫామ్ ల్యాండ్స్లో అక్కడక్కడ కొంటున్నాం అవుటరింగ్ రోడ్ నియర్ బై ఎక్కువ గ్రీనరీ ఉండాలి మీరు చూసుకుంటారు ఇందులో చాలా నెంబర్ ఆఫ్ పార్క్స్ ఉన్నాయి ఎంచర్ మొత్తం ఫుల్ గ్రీనరీగా ఉంది చూసారు కదా ఈ ఈ అట్మాస్ఫియర్ లోకాలిటీ అవుట్రింగ్ రోడ్ దగ్గర ఈ గ్రీనరీ అంతా నచ్చి చాలా మంది వీకెండ్ హోమ్స్ కావాలని అడిగితే ఓన్లీ కస్టమర్ రిక్వైర్మెంట్ మేరకు సేమ్ టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్లో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ విత్ ల్యాండ్ సో వీకెండ్ ఇస్తా ఉన్నాం అది చాలా బ్యూటిఫుల్గా వస్తుంది ఫుల్ గ్రీనరీ సిటౌట్స్ వీకెండ్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి వాళ్ళ పిల్లలతో ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి అవసరత ఇక్కడి నుంచి వాళ్ళు వర్క్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా మనం కల్పిస్తూ అండి ఇట్స్ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అండి ఆదిబట్ల మున్సిపాలిటీలో బిగ్గెస్ట్ ప్రాజెక్టు ఇటు మూడు అకామిడేట్ చేసి ఇటు ప్లాట్స్ కావాలంటే హెచ్ఎండి ప్లాట్స్ విత్ లోన్ దొరుకుతుంది అలాగే రెండోది ఇలా కావాలంటే వెళ్ళా దొరుకుతుంది వీకెండ్ హోమ్ కావాలంటే వీకెండ్ హోమ్ కూడా దొరుకుతుందండి సో ఇట్స్ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అండి ఆల్రెడీ టూ థౌజండ్ సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు ఇందులో సో ఇంత పెద్ద వెంచర్ని వాళ్ళే డెవలప్ చేశారు సో సార్ చాలా మంది ఇది విన్నాను నేను వీడియోస్ కూడా చూశాను సో మీరు కస్టమర్ ని ట్వైస్ ఇయర్లీ ట్వాయిస్ టైమ్స్ పిలిచి వాళ్ళకి దగ్గర పెడుతున్నారు అంటే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఏంటంటే ఒకసారి మనం వాళ్ళకి ప్లాట్ అబ్బినాం అంటే కాల్స్ కూడా ఎత్తడం చాలా కష్టం అలాంటిది మీరు జెన్యున్ గా కస్టమర్ ని పిలిచి ఇయర్లీ ట్వైస్ గట్టుగా పెట్టడం అంటే చాలా గ్రేట్ సో దీని వెనకాల కొంచెం మన వ్యూవర్స్ కి చెప్పండి సార్ యాక్చువల్గా ఇన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇంతవరకు ఈ ఆవాసేల్స్ ప్రాజెక్ట్కి ఇంతవరకు లాంచింగ్ అనేది చేయలేదు స్టార్ట్ చేసినప్పటి నుంచి డైరెక్ట్గా సెల్లింగ్ నడిచింది ఇప్పుడు ఎక్స్టెన్షన్ కూడా ప్రీవియస్ ఫార్టీ టూ ఏకర్స్ అయిపోగానే నెక్స్ట్ ఇంకో ఎక్స్టెన్షన్ స్టార్ట్ చేసాం సో ఆవాస ప్రైడ్ అని ఆవాస నెక్స్ట్ అని ఇప్పుడు లేటెస్ట్గా గ్రాండ్ స్పేస్ అని ఇట్లా ఈ అవైలబిలిటీ తగ్గడం తోటి ఇంకొక వెంచర్ స్టార్ట్ చేసిన తప్ప ఇంతవరకు లాంచింగ్ యాక్టివిటీస్ అనేది చేయలేదు మా ఇంటెన్షన్ ఏంటంటే ఇంత పెద్ద వెంచర్ని డెవలప్ చేసిందే కస్టమర్లు కాబట్టి వయసు వాళ్ళనే పిలిచి ఇందులో లోడ్పాట్లు కానీ ఇంకా ఫర్దర్గా ఎక్స్టెన్షన్ చేసేటట్లో పాత దాంట్లో కాకుండా కొత్త దాంట్లో ఇంకా ఏదైనా చేయొచ్చని కస్టమర్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్స్ తీసుకుని మనం ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ తోటే స్టార్ట్ చేసాం సో లేబిలిటీ క్రియేట్ చేయడం చేస్తే బాగుంటుంది అండి వెంచర్ బాగా డెవలప్ చేస్తున్నారు మే మనమే మెయింటైన్ చేస్తున్నాం అండి యాక్చువల్గా జనరల్గా ప్లాట్లు అమ్మేసిన తర్వాత మెయింటెనెన్స్ యాక్టివిటీ ఎవరు పడింది వాస్తవానికి మనం మెయింటైన్ ఎందుకు చేస్తామంటే పొద్దున్న కస్టమర్ రీసేల్కి వెళ్ళేటప్పుడు మెయింటెనెన్స్ లేకపోతే రీసెల్ కిల్ అయిపోతుంది ఫస్ట్ పాయింట్ రెండోది ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్స్ తీసుకుంటున్నాం ఫర్దర్గా ఇంకేం చేస్తే బాగుంటుంది సో ఇంత ముందు బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చాం ఫస్ట్ ఫార్టీ టూ ఏకర్స్ ఇప్పుడు సీసీ రోడ్స్ ఇస్తా ఉన్నాం అండర్గండ్ డ్రైనేజీ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అండర్ మీరు చూస్తే స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా మేము అప్డేట్ అవుతున్నాం కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని అప్డేట్ చేస్తాం సో ఇంత పెద్ద బ్యూటిఫుల్ వెంచర్స్ చేయడానికి రీజన్ కూడా వాళ్ళే అందుకని వాళ్ళని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ అంటే వాళ్ళ నైబర్స్ వాళ్ళకి పరిచయం చేస్తాం సో ఒక ముగ్గురు నలుగురు కలిస్తే ఇంకా కన్స్ట్రక్ట్ పెరుగుతుంది సో ఒక నాలుగైదు ఎప్పుడో చూసుంటారండి ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు లేదంటే రిజిస్ట్రేషన్ అప్పుడు ఒకసారి వచ్చి వాళ్ళు చూసుకుని ఉంటారు కానీ ఇప్పుడు ఈ వెళ్ళాలనేది చాలా దొరకదు ఇట్లా మనం ఒక అకేషన్ కి వాళ్ళని పిలిస్తే వచ్చి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వటమే కాకుండా వాళ్ళు ప్లాట్ చూసుకుంటారు అరే ఇందులో ఇంత డెవలప్మెంట్ జరిగిందా స్టార్టింగ్ లో వచ్చిన వాళ్ళు ఎవ్రీ ఇయర్ పిలుస్తుంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉందండి పెరిగే కొద్ది ఏంటంటే చాలా హ్యాపీ అండి నేను చెప్తున్నాను ఇంత పెద్ద ప్రొవైడ్ చేస్తామంటే ఓన్లీ బికాస్ ఆఫ్ కస్టమర్ అని గారు సో గైస్ చూసారు కదా మళ్ళీ మన సునీల్ గారు కూడా చాలా వండర్ఫుల్ గా మనకి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు సో దీని గురించి ఇంకా చాలా డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్ స్క్రీన్ మీద సునీల్ గారి నెంబర్ అనేది ఇస్తున్నాను సో డైరెక్ట్ సునీల్ గారితో కాంటాక్ట్ అవ్వచ్చు అయితే వీళ్ళు మనకి ఓపెన్ ప్లాట్ అండ్ వీకెండ్ హౌస్ అండ్ అలాగే విల్లా అనేది ఇస్తున్నారు సో ఓపెన్ ప్లాట్ చూసుకుంటే మనకి స్టార్టింగ్ థర్టీ ల్యాక్స్ అలాగే వీకెండ్ హోమ్ చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ స్టార్టింగ్ లో ఉంది అలాగే విల్లా కూడా మనకి నైన్టీ ల్యాక్స్ తో స్టార్టింగ్ లో ఉంది ఫర్దర్ డీటెయిల్స్ కోసం డైరెక్ట్ ఓనర్ నంబర్ అనేది స్క్రీన్ డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ మీరు ఓన్